మురళి,
ఇంకా ఎట్రాయా?
నువ్వు నేనేం చెప్పినా, నువ్వు రెండు ఇడ్లీ తిని నాలుగు ఇడ్లీ తిని టాబ్లెట్ వేసుకొని వచ్చి.
మళ్ళీ ఆ సైడ్ కూడా, వాగు సైడ్ కూడా, వాగు సైడ్ కూడా వాగులేదు కదా, తీసేసిండ్రు.
అటు కూడా ఇగో ఆ సెంటర్లో ఉంది అందరూ లైన్గా నిలబడండి.
అందరు నిలబడండి.
వాళ్ళు వాళ్ళు మళ్ళీ కొత్తగా పటా పెట్టుకున్నది వాళ్ళ లెక్కలో కాదు అది. అది మళ్ళీ పటా పెట్టుకునేది ఒక ఐదు ఎకరాలు.
రెండు ఎకరాలు.
నేను BRAHMESWARAM కాపరస్తుని, కర్రా వెంకటేశ్వరుని. BRAHMESWARAM రెవెన్యూలో ఇరవై ఒకటిలో ఒకటిలో పదకొండు ఎకరాలు ఒక భిన్నము, ఇరవై ఒకటిలో మళ్ళీ ఒకటిలో పద్నాలుగు ఎకరాల చిల్లర ఒక భిన్నము చెట్లు తొలగించి ఆక్రమణకి గురయ్యి చెట్లు తొలగించి జామాయిలు నాటడానికి సిద్ధం చేసుకున్నారు. BRAHMESWARAM గ్రామం విలేజ్లో రెండు వందల యాభై కుటుంబాలు, మూడు వేల గొర్రెలు, నాలుగు వేల పశువులు ఉన్నాయి. వాటికి మేత ఆధారం ఈ పొలమే. పోయి వచ్చేదానికి ఇది కొన్ని వంద సంవత్సరాల నుంచి మేత పశువుల భారం కిందనే ఉంది. దాన్ని ఆక్రమించుకొని చేస్తున్నారు. కాబట్టి ఇది కాక మళ్ళీ దుత్తలూరు రెవెన్యూలో BRAHMESWARAM గ్రామం సంబంధించి దుత్తలూరు రెవెన్యూలో నలభై ఒకటిలో నలభై ఒకటి
నాలుగు వందల నలభై నాలుగు.
నలభై నాలుగు నాలుగు నలభై నాలుగు నాలుగు నలభై నాలుగులో నాలుగు వందల ఎకరం ఉంది. నాలుగు వందల ఎకరంలో కూడా వంద ఎకరం ఆక్రమణకి గురైంది. అది ఆక్రమణకి గురై పశువులకి మేతకి ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ దీని మీద స్పందించి BRAHMESWARAM విలేజ్ వాళ్ళకి, గ్రామంలో ఉండే కాపురం ఉండే వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
BRAHMESWARAM రెవెన్యూలో పన్నెండు ఎకరాల పొలము, తర్వాత వినాం భూమిలో ఒక నాలుగు వందల ఎకరము, మొత్తం కలిపి ఇక్కడ వేరే ఊరోళ్ళు వచ్చి ఇక్కడ చెట్లు తీసి జామాలు వేయటానికి అన్ని ప్రోగ్రాములు పూర్తి చేసుకుంటున్నారు. కానీ మాకు నిన్న మొన్న తెలిసి మేము ఇక్కడికి వచ్చున్నాము. మా ఊర్లో మేము సన్నకారు రైతులమి, కేవలం గొర్రెల మీద బర్రెల మీద ఆధారపడి జీవించే వాళ్ళం. మూడు వేలు గొర్రెలు ఉన్నాయి, మూడు వేలు బర్రెలు ఉన్నాయి. ఉదయం లేచినా ఆ దోవనే మేము రావాలా? ఈ దోవ ఇక్కడ బంద్ చేస్తే మేము ఇవన్నీ కూడా ఇంటికాడ కట్టేసుకొని మేపుకోవాలా? అది మాకు సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ చిన్న రైతుల్ని మీరు కనికరించి కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ కానీ వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఆక్రమించుకున్న వాళ్ళందరినీ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ మామూలుగా వదిలేస్తే పొలము మేమందరం శుభ్రంగా ఈ ఊర్లో ఈ ఊర్లోనే జీవనం చేసుకుంటా ఈ గొర్రెలు బర్రెలు మేపుకుంటా జీవనం సాగించగలము. లేదు అంటే మేత పారంబోకిది, మేత కూడా దొరకదు ఇంకెక్కడ. ఈ బర్రెలు గొర్రెలు అన్నీ అమ్ముకొని మేము కూడా ఏదైనా ఊర్లకు నెల్లూరు ఇంకొక ఊరికో వలసలు పోయి బతకాల్సిన పరిస్థితి. కాబట్టి అవన్నీ ఇంకెందుకు
ఇరవై ఒకటిలో ఒకటి మేతపారంలో ఒకటి సరే.
ఇరవై ఇరవై ఒకటిలో ఒకటి మేత పారంబోకు. ఇవన్నీ కాకుండా కూడా ఇంకడికి ఇది కానీ లేదంటే ఇంక మేము గొర్రెలు బర్రెలు అన్నీ వదులుకొని ఏ ఊరికైనా వెళ్ళిపోయి బతకాల్సిందే. ఇంకా లేకపోతే ఇంటికాడ కట్టేసుకొని మేపుకొని జీవించాలి. కాబట్టి మీరు మా యందు దయించి రెవెన్యూ, దుత్తులు రెవెన్యూ రెండు కూడా ఆక్రమించి గురైనవి. వీళ్ళంతా మాకు తెలిసిన వ్యక్తులు కూడా కాదు, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచి వస్తారు మా పొలం మా పొలం అని. మాకు కన్ఫ్యూజ్ అవుతుంది వీళ్ళు ఎక్కడి నుంచి వస్తుండ్రా ఎక్కడి నుంచి దిగుతుండ్రా అని. కుక్కలు తెచ్చి దింపుతారు, నాలుగు కుక్కలు ఐదు కుక్కలు పెట్టి దగదగలు ఆడిచ్చేస్తుండ్రు. కాబట్టి మీరు చర్య తీసుకొని దీని మీద ఇదంతా క్యాన్సిల్ చేస్తే మేము బాగా బతకగలము, లేకపోతే మేము ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సింది. దయచేసి మీ పెద్దవారందరూ మమ్మల్ని కనికరించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.
BRAHMESWARAM గ్రామ సర్పంచ్ని. BRAHMESWARAM రెవెన్యూకి సంబంధించి మరియు దుత్తలూరు రెవెన్యూకి సంబంధించి సుమారుగా ఒక వంద ఎకరాల పైన కబ్జాకి గురైంది. ఈ BRAHMESWARAM రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఒకటిలో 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 ఒకటికి సంబంధించి పద్నాలుగు ఎకరాలు అన్న గర్భకంటికి సంబంధించి దుత్తలూరు రెవెన్యూ పరిధిలో సుమారుగా ఒక తొంభై ఎకరాల పైన చెట్లు తీయడం జరిగింది జేసీబీతో. ఇటీవలగా ఒక రెండు రోజుల నుంచి గ్రామస్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి వెళ్ళడం జరిగింది. చూస్తే సుమారుగా ఒక వంద ఎకరాల పైన చెట్లు తీసి అన్నిటికీ సదును చేయడం జరిగింది. కాబట్టి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మా గ్రామానికి సంబంధించి ఆ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి పొలం అంతా కూడా పశువులకి పశువులు మేత కొరకు రెవెన్యూ పరిధిలో ఉండేటువంటి మేత పారంపోకు పొలాలను కూడా ఆక్రమించడం జరిగింది. పశువులు గ్రామ పంచాయతీలో మా గ్రామ పంచాయతీలో సుమారు మూడు వేల పశువులు ఉన్నాయి. గొర్రెలు ఒక మూడు వేల దాకా ఉన్నాయి. ఇంచుమించుగా రెండు వందల యాభై కుటుంబాలు ఓన్లీ వ్యవసాయము ప్లస్ ఈ పాడి పశు సంపద మీదనే ఆధారపడుతున్నారు.
కాబట్టి మా గ్రామ పంచాయతీకి పై అధికారులందరూ కూడా న్యాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.